ఆంధ్రప్రదేశ్ పశ్చిమ గోదావరి జిల్లా గణపవరం మండలంలో ఉన్న మొయ్యేరు గ్రామంలోని శ్రీ పుంతలో ముసలమ్మ అమ్మవారిని ఈరోజు మనం దర్శించుకోబోతున్నాం. అత్తిలి నుండి పిప్పర వెళ్ళే మార్గంలో మెయిన్ రోడ్ ప్రక్కన ఈ ఆలయం ఉంది. 1949లో అమ్మవారు స్వయంభూగా వెలిసారని అక్కడ స్థల పురాణం చెబుతుంది. శ్రీ పుంతలో ముసలమ్మ అమ్మవారు మానే శేషయ్య గారి కుమారుడు వీరన్న పొలము దుక్కుతుండగా ఒక రాయి దొరికింది. ఆ రాయి చెత్త కింద పెట్టారు. ఆ రాత్రి వీరన్న గారి కలలో కనబడి, నేను పుంతలో ముసలమ్మను, నాకు గుడి కట్టమని కోరారు. అప్పుడు అమ్మవారికి వెంటనే గుడి కట్టడం జరిగింది. ఇప్పటికీ కూడా మొదట ఈ రాయికే నైవేద్యాలను సమర్పిస్తారు. అమ్మవారి గుడిలోకి వెళ్ళగానే కుడి పక్కన ఉన్నది స్వయంభూ విగ్రహం. మనకు దర్శనమిస్తున్న ఈ అమ్మవారు ప్రతిష్ఠించిన విగ్రహం. అమ్మవారికి పాల్గొన మాసం పాడ్యమి నాడు జాతర, పాల్గొన మాసం విదియ నాడు నెలపొడుపు నాడు తీర్థం.